ఇరవై మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం Ezekiel ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేను దాన్ని నెరవేర్తును. సహోదరి సహోదరులారా, వాగ్దానాలను నెరవేర్చే గొప్ప దేవుడు ప్రభువు. సాధారణంగా మనుషులు మాట ఇస్తూ ఉంటారు, కానీ పరిస్థితులను బట్టి వారు ఇచ్చిన మాటను నెరవేర్చలేకపోతూ ఉంటారు. అయితే ప్రభువు ఏదైనా వాగ్దానం చేస్తే దానిని తప్పకుండా నెరవేరుస్తాడు. వాగ్దానం చేసిన ప్రభువు నమ్మదగిన దేవుడు. మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మన జీవితాలలో కూడా ప్రభువు ఎన్నో వాగ్దానాలను ఇచ్చి దానిని నెరవేర్చి ఉంటాడు. మనమే మర్చిపోతూ ఉంటాము. అయితే కొన్ని వాగ్దానాలు మాత్రం ఆలస్యం అవుతూ ఉంటాయి. మన దృష్టిలో అవి ఆలస్యంగా అనిపించవచ్చు, కానీ ప్రభువు ఆలస్యం చేసే దేవుడు కాదు. ప్రభువు నిర్ణయించిన సమయానికి ప్రభు ఇచ్చిన వాగ్దానం తప్పకుండా నెరవేరుతుంది. ప్రభువు నుండి వాగ్దానాన్ని పొందుకున్న తర్వాత ఆ వాగ్దానం నిమిత్తము ప్రభు సన్నిధిలో ప్రతిదినము ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రభువు మన జీవితాలలో ఆ వాగ్దానం నెరవేర్చు సమయం వరకు విశ్వాసంతో ఓపికతో కనిపెట్టాలి. ప్రభు అంటూ ఉన్నాడు, నేను మాట ఇచ్చాను, నేను నెరవేరుస్తాను అని. మీ జీవితాలలో ప్రభువు చేసిన వాగ్దానం ఇంకా నెరవేరలేదేమో. ప్రభు సన్నిధిలో ప్రతిదినము విశ్వాసంతో ప్రార్థించండి. ప్రభు నిర్ణయించిన సమయంలో ఆ వాగ్దానము తప్పకుండా నెరవేరుతుంది. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నో వాగ్దానాలను నెరవేర్చిన గొప్ప దేవుడవు తండ్రి. మీరు మాకు జరిగించిన ఏ మేలుని మేము మర్చిపోయే వారముగా ఉండకూడదు ప్రభువా. ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. కేవలము వాగ్దానాన్ని పొందుకోవడమే కాదు, కానీ పొందుకున్న వాగ్దానం నిమిత్తము ప్రతిదినము మీ సన్నిధిలో ప్రార్థించే వారముగా మేము ఉండాలి ప్రభువా. పరిస్థితులు అన్ని ప్రతికూలంగా ఉన్నాయి. ఈ వాగ్దానాన్ని ప్రభు నా జీవితంలో నెరవేరుస్తాడా లేదా అనే అవిశ్వాసంతో ఉండకుండా ఎటువంటి పరిస్థితినైనా నా ప్రభు అద్భుతంగా మార్చగలడు అనే గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. వాగ్దానం నెరవేరు సమయం వరకు విశ్వాసంతో ఓపికతో కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.